హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M B Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు అమ్మ మౌనం. కాలింగ్ బెల్ శబ్దానికి తలుపులు తీసిన కృష్ణమూర్తి ఎదురుగా కనిపించిన విశ్వనాథం, జానకీలను చూసి ఆశ్చర్యపోయాడు. అదనపు లగేజీ ఏమీ లేకుండా వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళిన లగేజీతో తిరిగి వచ్చిన స్నేహితుణ్ణి, అతని భార్యని లోపలికి ఆహ్వానించాడు. కృష్ణమూర్తి భార్య అన్నపూర్ణ ఇద్దరికి చల్లని మంచినీళ్లు ఇచ్చింది. ఏమిట్రా విశ్వం, అమెరికా నుండి అకస్మాత్తుగా ఊడిపడ్డావు? అనుకోకుండా బయలుదేరాంరా అని అనకాపల్లి నుంచి వచ్చినంత తేలిగ్గా చెబుతావేమిటిరా? అమెరికా నుండి అనుకోకుండా రావడం ఏమిటి? కొడుకులు, కోడళ్ళు, మనవాళ్ళు బాగున్నారా? అన్నపూర్ణ జానకిని అడిగింది. ఆ, అందరూ నిక్షేపంగా ఉన్నారు. అన్నపూర్ణ, భోజనం ఏర్పాట్లు చూడు, ఈ లోపల స్నానం చేసేస్తారు భార్యతో అన్నాడు కృష్ణమూర్తి. ఇప్పుడేం వద్దమ్మా, వచ్చేటప్పుడు హోటల్లో తినొచ్చాము అని అన్నారు. ఒరేయ్, నీ అలవాట్లు నాకు తెలియనివి కావలే, కానీ ముందు స్నానం చేసిరా, భోంచేద్దువు గాని అని భార్య వైపు తిరిగి త్వరగా కానీయవోయ్ అని చెబుదామనుకునే లోపల ఆమె కిచెన్లోకి వెళ్ళింది. జానకి స్నానం చేసి కిచెన్లో ఉన్న అన్నపూర్ణ దగ్గరికి వచ్చింది. రండి, వచ్చి ఇక్కడ కూర్చోండి. ఏమిటి అమెరికా విశేషాలు? ఇక్కడికి అక్కడ పచ్చ, అక్కడికి ఇక్కడ పచ్చ అని వాళ్ళ వాతావరణం, నాగరికత వేరు. కొన్నేళ్ల వరకు మీరు రారని అనుకున్నాం అని అంది అన్నపూర్ణమ్మ. ఆయనకి ఉండాలనే ఉంది, పిల్లలు వెళ్ళొద్దని గొడవ చేశారు, నేనే ఇమడలేకపోయాను చెప్పింది జానకమ్మ. అవునండి, పుట్టి పెరిగిన ఊరిని, పరిచయమైన ప్రదేశాన్ని చూడకుండా ఎన్నాళ్ళు ఉండగలం అంటూ తరిగిన బంగాళదుంప ముక్కల్ని బాండీలో కాగుతున్న నూనెలో వేసింది అన్నపూర్ణ. మీ అమ్మాయి స్నేహ, అల్లుడు బాగున్నారా అని అడిగింది జానకమ్మ. మొన్న ఉగాదికి వచ్చి వెళ్ళారు. స్నేహ నెల తప్పింది. చాలా సంతోషం. మరి ప్రశాంత్ ఇంకా పూణేలోనే ఉన్నాడా? లేదు, ట్రాన్స్ఫర్ మీద హైదరాబాద్ వచ్చి రెండేళ్ళయింది. వాడు పనిచేస్తున్న కంపెనీ హైటెక్ సిటీ దగ్గర ఉందట. రోజు ఈ ట్రాఫిక్, అంత దూరం వెళ్ళి రావడం కష్టమని అక్కడికి దగ్గరలో ఓ ఫ్లాట్లో ఉంటున్నాడు. అన్నపూర్ణ, అయిందా? అడిగాడు కృష్ణమూర్తి. ఐదు నిమిషాల్లో వడ్డిస్తున్నాను స్నానం చేసి వచ్చిన విశ్వనాథాన్ని చూసి, రారా ఇలా కూర్చో, ఏమిటి సంగతులు? కృష్ణమూర్తి అనడంలో తన మనసులో నిగూఢంగా ఉన్న నిశ్శబ్దాన్ని ఛేదించే యత్నం చేస్తున్నాడని గ్రహించిన విశ్వనాథానికి పెదవి విప్పక తప్పలేదు. మౌనం మాట్లాడబోయేసరికి బింకం కోసం అదిమి పెట్టుకున్న అశ్రువులు ఇక ఆగలేమంటూ విశ్వనాథం కళ్ళ నుండి రావటం, అది చూసిన కృష్ణమూర్తి కంగారుగా, ఒరేయ్ విశ్వం, ఏంట్రా ఇది, ఏమైంది, ఊరుకో, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాంలే, భోజనం చేద్దాంరా అని ఆప్యాయంగా భుజం మీద చెయ్యి వేసేసరికి ఉప్పెనలా రాబోయే అశ్రువుల్ని బలవంతంగా ఆపేసి భోజనానికి లేచాడు విశ్వనాథం. కమ్మటి భోజనం నెయ్యితో అన్నపూర్ణ కొసరి కొసరి వడ్డిస్తుంటే కృష్ణమూర్తి పక్కన కబుర్లు పక్కన కూర్చొని కబుర్లు చెబుతుంటే చాలా నెలల తర్వాత తృప్తిగా తిన్నారు విశ్వనాథం జానకీలు. వరండాలో పక్కపక్కనే వేసిన మంచాల మీద కూర్చున్నాక, ఇప్పుడు చెప్పరా విశ్వం, అమెరికాలో కొడుకుల దగ్గరే సెటిల్ అవుతున్నానని అందరికీ చెప్పెళ్ళి మూడునాళ్ల ముచ్చటగా ఆరు నెలలు తిరగకుండానే ఎందుకు తిరిగి వచ్చారు అడిగాడు కృష్ణమూర్తి. ఆ అదే నేను చేసిన పొరపాటు. నువ్వు ఎంతగా చెప్తున్నా వినకుండా ఉన్న ఇల్లు అమ్ముకొని కొడుకులిద్దరూ రమ్మనడం నిజమనుకొని తీరా వెళ్ళాక కనీసం ఎయిర్పోర్ట్కి వచ్చి రిసీవ్ చేసుకోలేనంత బిజీ జీవితాన్ని కొడుకులు గడుపుతున్నారని, వాళ్ళు మా కోసం టైం వేస్ట్ చేయలేక మనుషుల్ని అరేంజ్ చేయి అరేంజ్ చేయటంతోనే బోధపడింది. అక్కడ మేము గడపబోయే జీవితం ఎలా ఉంటుందో. మొదట టెక్టా టెక్సాస్లో ఉంటున్న పెద్దబ్బాయి రవీంద్ర దగ్గరికి వెళ్ళాం. రెండు రోజులకే యాంత్రిక జీవితానికి అలవాటు పడ్డ కొడుకు కోడల దగ్గర మేము స్వతంత్రం కోల్పోతున్నామని బోధపడింది. రవీంద్ర భార్య సవ సవిత ఇంటర్నెట్ ద్వారా కుదిరిన సంబంధం. సాఫ్ట్వేర్ కంపెనీలో ఇద్దరికి ఉద్యోగాలు. మూడేళ్ల కొడుకు, రెండేళ్ల కూతురు వాళ్ళకి. వాళ్ళు పుట్టాక మొదటిసారి మమ్మల్ని చూసి మా దగ్గరికి రావటానికి భయపడ్డ పిల్లలు నాలుగు రోజుల్లో మమ్మల్ని అతుక్కుపోయారు. మేము వెళ్ళిన వారం రోజులకి డెట్రాయిట్లో ఉంటున్న రెండో కొడుకు నాగేంద్ర వచ్చాడు. వాడి భార్య మైథిలి ప్రెగ్నెంట్ అట. డాక్టర్ ప్రయాణం చెయ్యొద్దన్నాడని తీసుకురాలేదట మైథిలిని. మైథిలి నాగేంద్ర ఇద్దరూ ఒకే చోట పనిచేస్తారట. పెద్ద కొడుకు రవీంద్రకి నా చెల్లెల కూతురు లక్ష్మిని ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నా. చివరి నిమిషంలో రవీంద్ర తన పెళ్లి గురించి చెప్పడంతో అంగీకరించక తప్పలేదు. లక్ష్మిని రెండో కోడలుగా నాగేంద్రకి ఇచ్చి చేద్దామనుకున్నా. మా నిర్ణయం అమలు కాలేదు. మైథిలిని పెళ్లి చేసుకున్న మూడు నెలలకి నింపాదిగా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నానని మాకు తెలియచేశాడు నాగేంద్ర. మమ్మల్ని ఇద్దరిని చూసిన కొడుకులిద్దరూ సంతోషించినందుకు సంబరపడ్డాము. ఇండియా వదిలి పర్మనెంట్గా వాళ్ళతో ఉండాలనుకుంటున్నా అన్న మా నిర్ణయం విని వాళ్ళ మొహాల్లో మార్పులు, రంగులు మారసాగాయి. ఆ రోజు మధ్యాహ్నం భోజనం అయ్యాక నాగేంద్ర సంభాషణ మొదలు పెడుతూ, ఎందుకు నానా హైదరాబాద్లో ఉన్న ఇల్లు అమ్మేసి ఇంత దూరం వచ్చారు? మేము పుట్టి పెరిగిన ఇల్లు అది. ఇప్పుడు కావాలంటే మళ్ళీ కొనగలమా? ఏదో ఆరు నెలలు ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి అమెరికా చూసి వెళ్ళిపోతే సరిపోయేది. అయినా ఉన్న ఇల్లు అమ్ముకొని ఇక్కడికి రావాల్సినంత అవసరం ఏమొచ్చింది అని అడిగాడు. అప్పుడు రవీంద్ర నీకు చెప్పలేదు రవీంద్ర నీకు చెప్పలేదా? మీరిద్దరు ఇష్టపడ్డాకే కదా మేము వచ్చింది. ఎరా రవి అంది ఆవేశంగా జానకి. రవీంద్ర తమ్ముడు వైపు తిరిగి, నీకు చెప్పాను కదరా అనేసరికి ఏదో జోక్ చేస్తున్నావు అనుకున్నా అన్న, ఎందుకంటే అమ్మ సంగతి నాకు బాగా తెలుసు. ఆ ఇంటి మీద అమ్మకి ఉన్న మమకారం ఇల్లు అమ్మనివ్వదని నాకు గట్టి నమ్మకం. అయినా అమ్మ ఇష్టానికి వ్యతిరేకంగా ఏ పని చెయ్యని నాన్న ఇల్లమ్మి బలవంతంగా అమ్మని ఇక్కడికి తీసుకువస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని అన్నాడు నాగేంద్ర. నాగేంద్ర మాటలకి నేను జానకి మొహమొహాలు చూసుకున్నాం. మేము అమెరికా రావటానికి అన్ని ఏర్పాట్లు చేసి తమ్ముడు ముందు తెలివిగా తప్పించుకున్న పెద్ద కొడుకుని, అన్న ముందు అతి తెలివిగా మాట్లాడిన చిన్న కొడుకుని ఏమీ అనలేకపోయాము. ఆ రోజు రాత్రి, అమ్మా రేపు మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తున్నా, మైథిలి ప్రెగ్నెంట్ కదా, ఒంటరిగా ఉంటుంది. ఈ సమయంలో నువ్వు తనకి తోడుగా ఉండాలని ఆశపడుతుంది. మీ ఇద్దరిని తీసుకురమ్మని మరీ మరీ చెప్పింది. మీరు రేపు నాతో బయలుదేరుతున్నారు అని అన్నాడు నాగేంద్ర. అదేంటిరా, అమ్మా నాన్నలను ఇప్పుడేగా వచ్చింది, ఇక్కడ కొన్నాళ్ళు ఉండని, మైథిలి డెలివరీకి ఇంకా టైం ఉందిగా, రెండు నెలలు ఆగి వస్తారులే అని రవీంద్ర అన్నాడు. కొడుకులు కురిపిస్తున్న ప్రేమ వర్షంలో తడిసి ముద్దైన జానకి, పిచ్చి సన్నాసులు మధ్యాహ్నం ఏదో అన్నారని అపార్థం చేసుకున్నారు, ఇప్పుడు చూడండి అన్నట్లు చూసింది పక్కనున్న భర్త వైపు. అయితే ఇందులో ఏదో అపశృతి ఉందని కొడుకుల అభిమానాన్ని, అభిమతాన్ని మొదటిసారి శంకించింది విశ్వనాథం మనసు. ఇంతలో రవీంద్ర భార్య సవిత అందుకొని, మీరిద్దరూ అత్తయ్య మామయ్యని మా దగ్గర ఉండాలంటే మా దగ్గర ఉండాలని వాదులు ఆడుకునే కంటే కొన్నాళ్ళు మామయ్యని మాతోనూ అత్తయ్యని నీతోనూ తీసుకెళ్ళు నాగేంద్ర అని అంది మరిది వైపు తిరిగి. ఎంతో సంబరపడిపోతూ, మా మట్టి బుర్రలకి తట్టలేదు ఈ ఐడియా, మీరేమంటారమ్మా చెప్పండి నానా అన్నాడు నాగేంద్ర. ఇంకా మేం చెప్పేందుకేముంది, మీరు చెప్పింది వినటం తప్ప అనేసరికి భర్త వైపు చూసింది జానకి. ఆ చూపుకి అర్థం మౌనం అని అర్థమైన విశ్వనాథం నోరు విప్పలేదు. సరేనమ్మా, రేపే మన ప్రయాణం, నీ లగేజీ సర్దుకో అని వెళ్ళాడు నాగేంద్ర. ముప్పై రెండేళ్ల సుదీర్ఘ వైవాహిక జీవితంలో ఏనాడు ఒకళ్ళని విడిచి మరొకళ్ళు ఉండని తమని అమెరికాలో కొడుకులు పంచుకొని ఇద్దరిని విడదీయటం అన్వయించుకోలేక ఆ రాత్రంతా నిద్రపోలేదు విశ్వనాథం జానకీలు. మర్నాడు ఉదయం నాగేంద్రతో బయలుదేరింది జానకి. డెట్రాయిట్లో చిన్న కొడుకు ఇల్లు చూసి అబ్బురపడ్డింది జానకి. కోడలి కోసం తెచ్చిన వస్తువులు ఆమెకి చూపుతుంటే అయిష్టంగా ఆ అని మైథిలి తలాడిస్తుంటే జానకి మనసు చివుక్కుమంది. ఉదయం నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొచ్చి వేడివేడి ఫిల్టర్ కాఫీ ఇద్దరు కలిసి తాగుతూ న్యూస్ పేపర్ జానకితో కలిసి చదివే అలవాటున్న విశ్వనాథానికి విరుద్ధంగా ఆలస్యంగా లేచి నిద్రలేచి వాళ్ళ టైం ప్రకారం సవిత కాఫీ తెచ్చి ఇచ్చేసరికి కాఫీ మీదున్న ఇష్టం చచ్చిపోయింది విశ్వనాథానికి. స్నానం చేసి కాసేపు పూజ చేసుకోవడానికి అంత పెద్ద ఇంట్లో చిన్న దేవుని గది కాదు గది కాదు కదా, కనీసం దేవుడి పటం కూడా లేకపోవడం ఇబ్బందిగా అనిపించింది. అదే మాట కొడుకుని అడగ్గా, అవన్నీ ఇక్కడ ఎలా కుదురుతాయి నానా, సర్దుకుపోవాలి అని తేలిగ్గా తీసేయటంతో ఇన్నేళ్లు అంటిపెట్టుకున్న పూజా పునస్కారాలకి ఓ మనో నమస్కారం పెట్టుకోవడంతో సరిపెట్టుకున్నాడు విశ్వనాథం. తన దినచర్య కుదింపుతో పాటు ఆహారపు అలవాట్లకు అడ్జస్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఎదురయ్యింది. ఉదయం పిల్లలు పెద్దలు తినే బ్రెడ్ జాము, మధ్యాహ్నం తన కోసం కోడలు వచ్చిరాని వంటతో తన కోసం చేసి పెట్టే వంటల్ని వేడి చేసుకొని ఒంటరిగా తినటం రోగానికి వేసుకొని మందులా మొండికేస్తుంటే ఈ కష్టాలకి కారణం తనే కాబట్టి సరిపెట్టుకోవడం అలవాటయింది. రాత్రిపూట కొడుకు కోడలు పిల్లలు తినే ఫాస్ట్ ఫుడ్లు, పిజ్జా, బర్గర్లు తినటం అలవాట్లేని విశ్వనాథం రాత్రి భోజనం మర్చిపోయి క్రమంగా రెండు పండ్లు తింటూ అర్ధాకలికి అలవాటు పడిపోయాడు. చిన్న కొడుకు ఇంట్లో జానకి పరిస్థితి దాదాపుగా అంతే. వెళ్ళిన మరుసటి రోజే కొడుకు కోడలు గదిలో మాట్లాడుకుంటున్న మాటలు జానకి చెవిన పడ్డాయి. మనసు వికలం చేశాయి. మైథిలి తల్లి ఇండియాలో ఉంటున్న పెద్ద కూతురి డెలివరీకి వెళ్ళిందని, ఆమె రావడానికి ఇంకో ఆరు నెలలు పడుతుందని, అప్పటిదాకా మైథిలికి తోడుగా ఉంటుందని తల్లిని తీసుకొచ్చినట్లుగా నాగేంద్ర భార్యకి సర్ది చెప్తూ రవీంద్ర పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళిద్దరూ ఆఫీసులకు వెళ్తే ఏ ఆరు నెలలు మా నాన్న ఇంట్లో ఉండి చూసుకుంటాడు. ఈ లోపల మీ అమ్మగారు రాగానే మా అమ్మని అన్నయ్య దగ్గరికి పంపించేద్దాం, అందాక కాస్త అడ్జస్ట్ అవ్వు అని అన్నాడు బ్రతిమాలుతూ. ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత పంపేయాలి. అలాగే అలాగే అనడం కాదు, మైథిలి గొంతులో కమాండింగ్. ఆమె నా కన్న తల్లి, అంత ఖచ్చితంగా అని అంటూ ఉండగా, అందుకే మా డాడీ నువ్వు అడగకపోయినా డౌరీ ఘనంగా ఇచ్చింది. ఎందుకో తెలుసా? నాకు ఇష్టం లేని పని ఏ పని నువ్వు చెయ్యకూడదని. మైథిలి మాటలు నాగేంద్రని శాసిస్తున్నట్టు వినిపిస్తున్నాయి. ఆ మాటలు విన్న జానకికి చిన్న కొడుకు మీద పెంచుకున్న మమకారం ప్రాకారాలు దూకి పారిపోతున్నట్టు అనిపించింది. ఆ రాత్రి జానకికి ఎంతకీ నిద్రపట్టలేదు. ఇక్కడ తన ఎలాగైనా సర్దుకుపోగలదు, కానీ అక్కడ భర్త ఎలా ఉన్నాడో అని తెల్లవార్లు ఆలోచిస్తూనే ఉంది. ఎప్పుడు ఉల్లాసంగా పది మందిలో మాట్లాడుతూ యాక్టివ్గా ఉండే విశ్వనాథంలో నెల రోజులకే స్తబ్దత చోటు చేసుకుంది. ఏదో వేళకి తినటం, టీవీలో టీవీలతో పుస్తకాలతో కాలక్షేపం చేస్తున్న కాలాన్ని కిల్లు చేయటం కష్టంగా మారింది విశ్వనాథానికి. భార్యకి ఫోన్ చేసి తను ఇక్కడ సంతోషంగా ఉన్నట్టు చెప్పేవాడు. ఇంట్లో తాను పెద్దవాడిని ఉన్నట్లు యాంత్రిక జీవనంలో యంత్రాలు మారిన యంత్రాలుగా మారిన కొడుకు కోడలికి గుర్తులేకపోవటం తన స్వయంకృతాపరాధం అనుకునేవాడు. ఆ రోజు మైథిలి తండ్రి ఆయన ఫ్రెండ్స్ వస్తున్నట్లు ఫోన్ చేయటంతో మైథిలి ఆఫీస్కు వెళ్లకుండా ఉదయం నుండి అత్తగారి చేత అడ్డమైన చాకరీ చేయించింది. తండ్రి తనకి అర్జెంటు పని ఉందని ఆ రోజు రావటం లేదని ఫోన్ చేయటంతో మైథిలి నిరాశగా వెళ్ళి పడుకుంది. నాగేంద్ర ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పని భారం వల్ల అలసిపోయిన జానకి హాల్లో సోఫాలో పడుకొని టీవీ ఆన్ చేసింది. వెనుక నుండి ఎప్పుడు వచ్చిందో కానీ మైథిలి అత్తగారిని చూసి, ముందా సోఫాలో నుండి లేవండి, దాని ఖరీదు ఎంతో తెలుసా మీకు? లక్షలు పోసుకున్నది మీరు ఇలా పల్లెటూరులో మంచాన్ని వాడినట్లు వాడడానికి కాదు అని విసురుగా అనేసరికి మ్రాన్ పడిపోయిన జానకి చివాల్న లేచి లోపలికి వెళ్ళింది. సాయంత్రం ఇంటికి వచ్చిన నాగేంద్ర మైథిలి చెప్పింది విని గదిలో ఉన్న తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, గదిలో ఒంటరిగా ఏం చేస్తున్నావు? ఉదయం నాన్నతో మాట్లాడాను, బాగానే ఉన్నారట అని. అమ్మా, ఇక్కడ ఇండియాలో లాగా ఉండాలంటే ఎలా కుదురుతుంది? మైథిలి ఇక్కడే పుట్టి పెరిగింది కాబట్టి ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటుంది. ఆ సోఫా రెండు లక్షలు పెట్టి కొన్నది, దాని మీద నువ్వెందుకు పడుకున్నావు చెప్పు అనేసరికి తప్పయిందిరా, క్షమించమని నీ భార్య కాళ్ళు పట్టుకోనా లేక నీ కాళ్ళు పట్టుకోనా అని అంది జానకి కోపంగా. తల్లి కోపం చూసి నాగేంద్ర మౌనంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. విశ్వనాథానికి చేయడానికి ఏం పని లేక ఆలోచన ఎక్కువయ్యి మానసికంగా అలసిపోతుంటే, జానకికి పని ఎక్కువయ్యి ఆలోచించే వ్యవధి లేక శారీరకంగా విశ్రాంతి కోరుకుంటుంది. కాలం మాత్రం ఎవరితో నిమిత్తం లేకుండా ఆరు నెలలు గిర్రున తిరిగి వచ్చాయి. మైథిలి తల్లి ఇండియా నుండి తిరిగి రాగానే జానకి తాను వచ్చిన పని అయిపోయిందని అర్థమైంది. ఒక్కరోజు ఎక్కువ ఉన్నా ఎకచకం అవుతాను అనుకొని ఆ సాయంత్రమే కొడుక్కి చెప్పి టెక్సాస్కి బయలుదేరింది. ఆరు నెలలు నిర్జీవంగా భారంగా గడిపిన విశ్వనాథానికి భార్యని చూసేసరికి ఫౌంటైన్లో ఉప్పొంగే నీళ్లలా కళ్ళు తడి కావడంతో మనసు తేలికపడ్డది. అమ్మా, మేమిద్దరం ఉద్యోగాలకి వెళ్ళడం వలన నాన్నకి సరైన కంపెనీ ఇవ్వలేకపోయాం. నువ్వు వచ్చావు, ఇక నాన్నకి దిగుల్లేదు అన్నాడు రవీంద్ర. కోడలు ఆ మాటే అంది. లేదు రవి, మేము త్వరగా ఇండియా వెళ్ళిపోతాం, మాకు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి అని జానకి అనేసరికి, మళ్ళీ ఎందుకమ్మా వెళ్ళటం, ఇక్కడ ఉందామనేగా వచ్చారు. అలా అనుకునే పొరపాటు చేశాం. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటేనే మర్యాద, గౌరవం, ఆప్యాయత, అనురాగం అంటి పెట్టుకుని ఉంటాయి. లేకపోతే ఆత్మాభిమానం చంపుకొని ఆత్మన్యూన్యతతో జీవోత్సవాల్లో బ్రతికి ఈడ్చాల్సి వస్తుంది మాలాంటి వాళ్ళు. ఆ దుస్థితి రాకముందే వెళ్ళిపోతాం అంది జానకి దృఢంగా. ఇండియాలో ఇల్లు కూడా లేదు కదా అమ్మా అని అన్నాడు రవి. పిల్లలు ఎన్ని తప్పులు చేసినా అమ్మ ఒడిలో ఎప్పుడూ ఇంత స్థలం ఉంటుంది. మేం తప్పు చేశాం. పుట్టి పెరిగిన మాతృభూమి మా తప్పుల్ని మన్నించి మేము ఉండటానికి ఇంత నీడ ఇవ్వకపోతుందా? నానా, అమ్మకి మీరైనా చెప్పండి. మీ అమ్మ మాట జీవితంలో ఒకే ఒక్కసారి విన విననందుకేరా ఈ ఆరు నెలలు మాకి అరణ్య అమెరికా అరణ్యవాసం. రవీంద్ర గబగబా ఫోన్లో నాగేంద్రని కాంటాక్ట్ చేశాడు. నాగేంద్ర తల్లితో మాట్లాడాలని ఎంత ప్రయత్నించినా జానకి ఇష్టపడలేదు. మర్నాడు నాగేంద్ర వచ్చాడు. అన్నదమ్ములు ఇద్దరు ఎంత బ్రతిమాలినా జానకి నిర్ణయం మాత్రం మార్చుకోలేదు. రెండు రోజుల తర్వాత రవీంద్ర ఫ్లైట్ టికెట్స్తో పాటు రెండు లక్షల చెక్కు ఇవ్వబోతుంటే టికెట్స్ తీసుకొని చెక్కు తిరిగి ఇచ్చేస్తూ, దేన్నైనా డబ్బుతో కొనగలమన్నా కొనగల స్తోమత ఇప్పుడు మీకున్నా మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులుగా మా కన్న ప్రేమని రెండు లక్షలకి మీకు అమ్ముకునే దుస్థితి మాకింకా రాలేదు, రాబోదు. ఎందుకంటే మాలో ఇంకా ఆత్మాభిమానం బ్రతికే ఉంది అని అంది జానకి. చెప్పడం ముగించిన విశ్వనాథంతో, నువ్వేం దిగులు పడకు, నీకు మేము ఉంటాం.
మిగిలిన విషయాలు రేపు మాట్లాడదాం అని కృష్ణమూర్తి స్నేహితుడి భుజం తట్టడంతో గుండెల నిండా గాలి పీల్చుకొని పడుకున్న విశ్వనాథానికి వెంటనే నిద్ర పట్టింది. చాలా కాలం తర్వాత కృష్ణమూర్తి విశ్వనాథం నిద్రపట్టింది. చాలా కాలం తర్వాత కృష్ణమూర్తి విశ్వనాథం కలిసి శంషాబాద్ దగ్గర పది ఏళ్ల క్రితం ఐదు వేలకి కొన్న స్థలం ఎయిర్పోర్ట్ పుణ్యమా అని హాట్ కేక్లా డెబ్బై ఐదు లక్షలకి అమ్ముడుపోయింది. కృష్ణమూర్తి ఇంటి పక్కనే కొత్తగా కడుతున్న అపార్ట్మెంటు విశ్వనాథానికి జానకీలకి ఓ ఫ్లాట్ కొనిపెట్టాడు. సరిగ్గా రెండేళ్ల తర్వాత కాలింగ్ బెల్ శబ్దానికి తలుపు తీసిన విశ్వనాథానికి కొడుకులిద్దరూ ఎదురుగా కనిపించేసరికి ఆశ్చర్యపోయి రండ్రా అని అన్నాడు ముక్తసరిగా. జానకి, ఎవరొచ్చారో చూడు అని భార్యని పిలిచి లోపలే లోప పిలిచే లోపలే లోపలికి వచ్చి కూర్చున్నారు ఇద్దరు. ఏం నానా, కొడుకులు ఇద్దరు పోయారనుకున్నారా? అవన్నీ ఎందుకు లేరా, మీ భార్య పిల్లలు ఎక్కడా? హోటల్ రూమ్లో ఉన్నారు చెప్పాడు రవీంద్ర. నానా, అమ్మేది ఎక్కడ ఉంటున్నారో తెలీదు, కనీసం ఫోన్ నెంబర్ కూడా తెలీదు. మేం తప్పు చేశామని మీరిద్దరు స్ట్రైక్ చేస్తున్నారా ఆవేశంగా అన్నాడు నాగేంద్ర. మేమెలా ఉండాలో ఎక్కడ ఉండాలో మాకు స్ట్రైక్ అయ్యేటట్టు చేశారా మీరు? కొడుకులిద్దరిని చూడటానికి జానకి ఎంతకీ బయటికి రాకపోతుంటే నాగేంద్ర లేచి లోపలికి వెళ్ళబోతుంటే వేగంగా బయటికి వస్తున్న తల్లిని చూసి అమ్మా అని పిలిచాడు. కొడుకుల వైపు కన్నెత్తి చూడకుండా ఏమండి రెడీ అయ్యారా అని అంది. అమ్మా ఏమిటమ్మా ఇటు పిలుస్తుంటే అటు బదిలిస్తావు అన్నాడు రవీంద్ర. జానకి బయటికి వచ్చి చెప్పులు వేసుకుంటుంటే విశ్వనాథం కొడుకులతో, బాబు మేము విజయవాడ వెళ్తున్నాం, మీరిద్దరు బయటికి వస్తే ఇల్లు తాళం వేయాలి అన్నాడు. తండ్రి మాటలకి ఇద్దరు వేగంగా బయటికి వచ్చారు. నాగేంద్ర తల్లి ముందుకొచ్చి, అమ్మా నీ మౌనంతో మమ్మల్ని శపిస్తున్నావా? తల్లి పిల్లల క్షేమం కోరుతుంది కానీ శపించదు అని వాళ్ళకి చెప్పి శపిస్తున్నావా అని అడిగాడు. తల్లి పిల్లల క్షేమం కోరుతుంది కానీ శపించదు అని వాళ్ళకి చెప్పి త్వరగా బయలుదేరండి అంది భర్తతో. వెళ్ళిపోతున్న తల్లిదండ్రుల వైపు అవాక్కైపోయి చూస్తూ నిలబడిపోయారు ఇద్దరు అన్నదమ్ములు. కథ బాగుందా? నచ్చితే చిన్న లైక్.